అందరికీ నమస్తే అండి. అయితే ఈరోజు ఒక చిన్న విషయం తెలుసుకుందామండి. ఏంటంటే ఈరోజు కార్తీక బహుళ పాడ్యమి. అంటే ఈరోజు బహుళ పాడ్యమి అండి. ఈరోజు బలి చక్రవర్తి తర్వాత వామన అవతారమైన శ్రీ మహావిష్ణువు అంటే సాయం సంధ్య వేళలో అంటే ఇంటింటికి వెళ్ళి మనం పెట్టే జ్యోతులని చూసి ఆశీర్వదిస్తారంట అండి. అయితే చాలామందికి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కాకపోతే వాళ్ళ కోసం తెలుసుకుంటారు అనేసి చెప్తున్నానండి. సో కార్తీక బహుళ పాడ్యమి రోజు దీపం గిన మనం పెట్టినట్లయితే మనల్ని స్వామి ఈ విధంగా ఆశీర్వదిస్తారు అనేదైతే ఈ వీడియో రూపంలో నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. తర్వాత రేపు వచ్చేసి భగిని హస్త భోజనం అండి. అంటే అన్న లేక తమ్ముడు కానీ అక్క లేదా చెల్లెలి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆతిథ్యం తీసుకొని, అంటే వాళ్ళకి నచ్చిన బా ఆహార పదార్థాలు అన్నీ వాళ్ళ చెల్లెలు లేదా అక్క వడ్డించిన తర్వాత వాళ్ళు భోజనం గిన చేస్తే అపమృత్యు దోషాలు అనేవి పోతాయంటండి. సో భగిని హస్త భోజనం అనేది చా ఈ కార్తీక మాసంలో వస్తుంది. సో అది రేపండి. సో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలీదు కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, తెలియంది తెలుసుకుందామండి. సో అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలండి. ఈ కార్తీక మాసంలో మనము మంచిని, పుణ్యాన్ని సంపాదించుకుందాం అనేదే నా ముఖ్య ఉద్దేశం. సో బాయ్ అండి, సెలవు తీసుకుంటున్నాను. బాయ్.